హాయ్ అండి, welcome to Aashritha Vlogs. మనకు సేమియా అనగానే ఉప్మా చేసుకుంటాము, ఖీర్ చేస్తాము, షేర్ కుర్మా కూడా చేస్తామండి. నేను సేమియాతోటి చక్కెర మరియు బెల్లము ఏదీ లేకుండా పాయసం చేసి చూపిస్తాను. ఇప్పుడున్న రోజుల్లో చక్కెర, బెల్లం ఇవన్నీ స్వీట్ వాడాలంటే భయపడుతున్నారు కదా, అలా లేకుండా కూడా మనం చేసుకోవచ్చండి. దానికోసం నేను ముందుగా కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు, పిస్తా పప్పులు ఇలా అన్నీ తీసుకొని కొంచెం బరకగా దంచి పెట్టుకున్నాను. ఇలా మనకు కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. నెరి పెద్దగా ఉన్నా బాగోదు, చిన్నగా ఉన్నా బాగోదు. అది దంచి పక్కకు పెట్టుకున్న తర్వాత నేను ఒక 2 కప్పుల సేమియా తీసుకున్నాను. చూడండి, మీకు ఇష్టాన్ని బట్టి మాకు తక్కువ క్వాంటిటీ కావాలంటే 1 కప్పు తీసుకోండి, ఎక్కువ కావాలంటే 2 తీసుకోండి. ఇలా నేను 2 కప్పులు తీసుకున్నాను ఈ సేమియాను. ఇలా తీసుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. అది కొంచెం కరిగాక దంచి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను పచ్చివాసన పోయేలాగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత అన్నీ తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇది అదే బాండీలో ఇంకొక స్పూనుడు నెయ్యి వేసుకొని మనం కొలిచి పెట్టుకున్న సేమియాను కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కదుపుతూ మాడిపోకుండా చూసుకోవాలండి. పచ్చివాసన పోతే సరిపోతుంది, కలర్ మారద్దు. కలర్ మారితే టేస్ట్ మారిపోతుందండి. ఇప్పుడు ఈ సేమియాకు మనం ఎంతైతే తీసుకున్నామో అన్ని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. మనం వేడి నీళ్ళు పోసుకున్నా ఏం లేదు, అందుబాటులో ఉంటే వేడి నీళ్ళు పోసుకోవచ్చు, లేకపోతే చన్నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. చన్నీళ్ళు పోస్తే కొద్ది టైం పడుతుంది, వేడి నీళ్ళు పోస్తే త్వరగా ఉడుకుతుందండి. ఇలా మాడిపోకుండా కదుపుతూ ఉడికించుకోవాలి. మనకు నీళ్ళల్లో ఉడికితే పాలల్లో ఉడకడం చాలా ఈజీ అవుతుంది, అందుకని ఇలా ఉడికించుకోవాలండి. ఇలా దీన్ని ఇలా చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉడికించుకున్న తర్వాత నేను లీటర్ పాలను ఒక 2 పొంగులు వచ్చే వరకు కాగబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అవే లీటర్ పాలు ఇందులో పోస్తున్నాను. మనకు ఎంత పోస్తే అంత టేస్టీగా ఉంటుంది. పాలు చిక్కగా ఉండాలండి. ఇలా పాలన్నీ మనకు ఆ సేమియాలో ఉడికిపోవాలి, మొత్తం పాలల్లో ఉడకాలి సేమియా. ఇలా మొత్తం పొంగకుండా కలుపుకుంటూ మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం ఎక్కువ కలపాల్సి వస్తుంది, చూసుకొని వండుకోవాలి. పాలు ఊకనే మాడిపోతాయి, మాడిపోతే రుచి మారిపోతుందండి. మనకి ఎంత చేసేది టేస్టీగా ఉండటానికి కాబట్టి ఓపికగా అక్కడే ఉండి కలుపుకుంటూ వండుకోవాలి. ఇలా చూడండి, చిక్కపడింది. ఇప్పుడు దీనికోసం నేను షుగర్ బదులుగా మిల్క్ మేడ్ వాడుతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నేను 50 గ్రాముల వరకు తీసుకున్నాను, కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మొత్తం అందులో పోసుకొని కలుపుకోవాలి.
ఇది మొత్తం ఒక పొంగు వచ్చేలా ఉడికించుకోవాలండి. మాడకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. మన ఇంట్లో పాల మీగడ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మనకు షాప్లో దొరుకుతుంది కదా ఫ్రెష్ క్రీమ్, అది తెచ్చి కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఇదండి షుగరు మరియు బెల్లం లేకుండా చేసే సేమియా పాయసం. ఇది చాలా బాగుంటుంది, హెల్దీ కూడా, పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి. ఫ్రెష్ క్రీమ్ కలిసిన తర్వాత ఒక ఉడుకు రావాలండి. వచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకు అవసరం అనుకుంటే ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. లూజు కావాలనుకునే వాళ్ళు ఇంకొన్ని పాలు పోసుకోండి, లేదు నాకు ఇలాగే ఉండాలనుకునే వాళ్ళు ఇలా వదిలేసుకోండి. ఇలా ఒక నిమిషం తర్వాత స్టవ్ బంద్ చేసుకొని మనం చల్లార పెట్టుకొని తింటే సరిపోతుందండి. ఇలా షుగరు బెల్లము ఏది లేకుండా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా వీడియోను పూర్తిగా చూడండి.